ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. నేను రచించిన సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే పుస్తకము సేంద్రియ వ్యవసాయం చేసుకునే రైతులకి ఎంతగానో సహాయకారిగా ఉంటుంది. దీంతో పాటు ప్రతిభా బయోటెక్ వారి సేంద్రియ మరియు పోషక పదార్థాల సమతుల్య వ్యవసాయం అనేది ఈ పుస్తకం కూడా సేంద్రియ వ్యవసాయం చేసుకునే రైతులకి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ రెండు పుస్తకాలు కావాల్సిన రైతులు ఎవరైనా ఈ వీడియోలో కింద మన ఆఫీస్ నెంబర్స్ ఉంటే ఆ నెంబర్స్ కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. మొక్కలు వడబడిపోతున్న దానికి, తర్వాత మొక్కల్ని కొడుతున్న కొత్తగా ప్లాంటేషన్ చేసినా లేకపోతే ప్లాంటేషన్ చేసి అంటే మొక్క పెట్టి 5-6 నెలలు ఈ పంటలు తీసుకునే రైతులకు కూడా మొదలు దగ్గర మొక్కల్ని కాండం కొట్టేసేసి పెద్ద పెద్ద చెట్లు కూడా కింద పడిపోతున్నాయి సార్. వంగలు, తర్వాత వెజిటేబుల్స్ క్రాప్స్, అన్ని క్రాప్స్ పడిపోతున్నాయి. పురుగు ఉధృతి మొదలు దగ్గర ఎక్కువ వచ్చేసింది. ఆ తర్వాత కొన్ని తెగుళ్ళు ఆశించడం వల్ల వడలిపోయి కింద పడిపోతున్నాయి అని కూడా చాలా ఫొటోస్ అన్ని పంటల నుంచి పెట్టడం జరిగింది. ఒక పంటకి ఇది, ఒక పంటకి అది అనేది చెప్పటం కుదరదు. అలా ఈ సేంద్రియ వ్యవసాయంలో అలా ఉండదు. సమస్య ఏదైనా ఒకే సొల్యూషన్ ద్వారా అన్ని పంటల్ని కాపాడుకోవచ్చు. అది న్యాచురల్ సైన్స్కి సంబంధించింది కాబట్టి అన్ని పంటల్లోనూ ఒకే అప్లికేషన్ పనిచేసిద్ది. అది చెప్పాము. చెప్పిన తర్వాత కొంతమంది రైతులు అప్లికేషన్స్ చూసి ప్రైజెస్ ఎక్కువైతే ఏమో, అంత సామర్థ్యం ఉందని లేదని, అన్నీ అవసరమా, నేను అన్ని కొట్టలేను అని కొంతమంది అడుగుతున్నారు. వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, ఒకవేళ ఇవి 7 రకాలు ఏ ఏ పనులు చేస్తాయో చెబుతా. అందులో నీ పంటలో ఏ సమస్య ఉందో నువ్వు అర్థం చేసుకో. నీ పంటను చూడటం ద్వారా ఆ పంటలో సూక్ష్మ పోషకాలు నీకంటూ నాలెడ్జ్ ఉంటే సూక్ష్మ పోషకాల లభ్యత సమస్యగా ఉంది, అందువల్లే ఈ సమస్య ఇలా అయిందని అనుకుంటే దాన్ని కొన్ని వాడుకోవచ్చు. తెగుళ్ళు ఆశించింది, బూజు తెగుళ్ళు వచ్చినాయి, దాన్ని బట్టి నేను కంట్రోల్ చేసుకోవాలంటే ఇదేంటంటే యూనిక్ ఫార్ములేషన్. అన్ని సమస్యలు ఒకేసారి ఇప్పుడు తెగుళ్ళకు సంబంధించి ఒకసారి, మళ్ళా భూమిలో వేరు వ్యవస్థను డెవలప్ చేసుకోవటానికి ఒకసారి, ఇంకొకటి పంట ఎదుగుదలకు ఒకసారి, ఇలా కాకుండా ఒకే అప్లికేషన్ తోటి అన్ని సమస్యలు క్లియర్ చేయటం కోసం చెప్పాము. ఇప్పుడు ఈ అప్లికేషన్స్ 7 రకాల ఐటమ్స్ నువ్వు భూమికి ఇవ్వు అని చెప్పడానికి ప్రధాన రీజన్ ఏంటంటే, ఇప్పుడు ఇది ఉంది ఇక్కడ Trichoderma viride, Pseudomonas fluorescens, Bacillus subtilis. ఈ మూడు ఏం చేస్తాయంటే భూమిలో వచ్చే 130 రకాల తెగుళ్ళని కంట్రోల్ చేసేస్తాయి. 130 టైప్స్ ఆఫ్ అన్ని పంటల్లో వచ్చే 100 నుంచి 130 రకాల భూమి నుంచి సంక్రమించే తెగుళ్ళ నుంచి మొక్కల్ని మూడు కాపాడేస్తాయి. ఇక ఇవి ఈ తెగులు ఆ తెగులు అని చెప్పటానికి లేదు, పేర్లు చెప్పుకోవటానికే. కానీ ఓవరాల్గా సాయిల్ నుంచి వచ్చే అన్ని తెగుళ్ళని 95 ఈ రైనీ సీజన్లో ఈ కాలంలో వచ్చే ఈ 10 రోజుల వర్షాల వల్ల వచ్చే 100 నుంచి 110 రకాల తెగుళ్ళని భూమి నుంచి వేరు వ్యవస్థ ద్వారా పాకకుండా, మొక్కని చంపకుండా ఇవి కాపాడుతాయి. ఎన్పికే నత్రజని, భాస్వరం, పొటాషు, తర్వాత మల్టీ కన్సార్షియా. ఇవి రెండు ఏంటంటే, ఇదేంటంటే నత్రజని, భాస్వరం, పొటాషుకు సంబంధించిన బ్యాక్టీరియాలు ఉంటాయి. ఈ మల్టీ కన్సార్షియా అంటే ఇది సూక్ష్మ ధాతువులు, ద్వితీయ పోషకాలకు సంబంధించిన అన్ని పదార్థాలని భూమిలో నుంచి తీసి మొక్కకి ఇవ్వటానికి మల్టీ కన్సార్షియా పనిచేస్తుంది. తర్వాత ఈఎం సొల్యూషన్ కూడా ఇదే పనిచేస్తుంది. ఈ ప్రధాన పోషకాలు, సూక్ష్మ పోషకాలని భూమి నుంచి మొక్కకి ఇవ్వటానికి పనిచేస్తుంది. మరి ఇక్కడ సపరేట్ సపరేట్గా ఎన్పికే, మల్టీ కన్సార్షియా ఇచ్చారు కదా సార్, మరి ఈఎం సొల్యూషన్ ఎందుకు ఇవ్వాలి అని అంటే ఇది అదే పనిచేస్తుంది, ఈ రెండు అదే పనిచేస్తాయి. కానీ ఇందులో ఉన్న మైక్రోబ్స్ వేరు, ఇందులో ఉన్న మైక్రోబ్స్ వేరు. ఇవేంటంటే హార్డ్ కోర్ స్పెషలైజేషన్ మైక్రోబ్స్, ఇది ఓవరాల్ మైక్రోబ్స్ ఉంటాయి. కాబట్టి స్పెషలైజేషన్ వర్క్ చేసేవాడు ఉండాలి, ఫినిషింగ్ వర్క్ చేసేవాడు ఉండాలి. కాబట్టి ఈ మల్టీ కన్సార్షియా, ఎన్పికే, ఈఎం సొల్యూషన్ మూడు కూడా ప్రధాన పోషకాలు, సూక్ష్మ పోషకాలని మొక్క తీసుకోవటానికి పనిచేస్తుంది. మరి ఇవి పంట మీద పిచికారీ చేయొచ్చా అని అంటే చేయకూడదు. పంట మీద మల్టీ కన్సార్షియా అనేది పంట మీద పిచికారీ చేయకూడదు. ఇది కొంచెం హార్డ్ కోర్ ఎలిమెంట్స్ ఉంటాయి దీంట్లో, బాగా ఎక్కువ ఎసిడిటీ కల్పించే సూక్ష్మజీవులు ఉంటాయి. కాబట్టి ఈ మూడు కలిపి పంట మీద పిచికారీ చేస్తానంటే చేయటానికి అవకాశం లేదు, చేయొద్దు. అలా చేయాలనుకుంటే ఈ ఈఎం సొల్యూషన్ పంట మీద పిచికారీ చేసుకోండి. చాలామంది వేస్ట్ డీకంపోజర్ అంటే డాక్టర్ కిషన్ చంద్ర గారు వేస్ట్ డీకంపోజర్ చెప్పారు కదండి, అదేనా ఇదేనా అంటారు. అది కాదు. కిషన్ చంద్ర గారి వేస్ట్ డీకంపోజర్ అనేది ఆవు పెండ ద్వారా, ఆవు మూత్రం ద్వారా వచ్చిన సూక్ష్మజీవులను డెవలప్ చేసింది. ఇది సాయిల్ ద్వారా తీసిన సూక్ష్మజీవుల ద్వారా డెవలప్ చేసింది. ఇది పంట మీద ఈ వేస్ట్ డీకంపోజర్ని పంట మీద పిచికారీ చేయకూడదు. ఇది ఏమున్నా భూమికే ఇవ్వాలి. మరి కిషన్ చంద్ర గారి ఓడబ్ల్యూడిసి వేస్ట్ డీకంపోజర్ పంట మీద పిచికారీ చేస్తున్నాం కదా సార్ అని అంటే అది చేయొచ్చు, ఇది చేయకూడదు. ఇది ఈ వేస్ట్ డీకంపోజర్ని పంట మీద పిచికారీ చేసినట్లయితే వితిన్ 24 అవర్స్ లోపల ఆకులు మొత్తం ఎర్రగా అయిపోతాయి. ఇది మొత్తం మనం సాయిల్ అప్లికేషన్ కోసమే డెవలప్ చేసిన డీకంపోజర్. ఇందులో ఉన్న మైక్రో ఆర్గానిజమ్స్ మోర్ యాక్టివ్గా ఉంటాయి, మోర్ ఎసిడిక్గా ఉంటాయి. కాబట్టి పంట మీద పిచికారీ చేయకూడదు, వేరు వ్యవస్థ ద్వారానే ఇవ్వాలి. మరి ఎసిడిక్ నేచర్ ఉన్న బ్యాక్టీరియా కల్చర్ని, ఎక్కువ ఎసిడిటీ ఉన్న కల్చర్ని సాయిల్కి ఇస్తే మళ్ళీ సాయిల్ వేరు వ్యవస్థ కూడా దెబ్బతిందంటే దెబ్బతిందు. ఎందుకంటే ఈ 7 లీటర్లని 200 లీటర్లలో నువ్వు డైల్యూట్ చేస్తున్నావు కాబట్టి వేరు వ్యవస్థకు పోసినప్పుడు ఒకేసారి వేరు వ్యవస్థ దగ్గరికి పోవు, సాయిల్ మీద ఎస్టాబ్లిష్ అయ్యి నిదానంగా పోతాయి. కాబట్టి అలాంటి సందర్భంలో వేరు వ్యవస్థకి ఈ ఎసిడిక్ నేచర్ వల్ల ఈ 7 రకాలు కలిపి పోసినా వేరు వ్యవస్థకి ఏమీ కాదు. అదే ఈ 7 రకాలు కలిపి నువ్వు పంట మీద పిచికారీ చేస్తే, మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, మొక్క వేరు వ్యవస్థ 90% మొక్కని కాపాడుకుంటుంది, 10% ఆకు భాగం నుంచి మొక్క ఆహారం తీసుకుంటుందని. ఈ 7 రకాలు కనుక నువ్వు పంట మీద పిచికారీ చేసినట్లయితే మొక్క తీసుకోవాల్సిన స్థాయి కంటే 10 times 20 times excess ఇచ్చినాడు అవుతావు. తద్వారా మొక్క ఎండిపోవటానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ కాంపోజిషన్ని పంట మీద పిచికారీ చేయొద్దు. ఇది సాయిల్ అప్లికేషన్ మాత్రమే చేయండి. ఇది విడమరిచి ప్రతి రైతుకు తెలియటం కోసం మళ్ళీ ఇవాళ వీడియో చేసింది. సహజంగా ఏంటంటే అప్లికేషన్ మా ఆఫీస్ నెంబర్స్ నుంచి మనం పెట్టినప్పుడు ప్రతి ఐటము ఫస్ట్ స్ప్రే ఏం చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అనేది మా వాళ్ళు మొత్తం డీటెయిల్డ్గా వాట్సాప్లో పెడతారు మీకు ఆర్డర్ పెట్టిన ప్రతి రైతుకి. అయితే రైతులు ఏం చేస్తారంటే ఏదో కారణం చేత ఈ డేటా మిస్ అయిందని చెప్పేసి మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తుంది. అందుకోసం అని ఈ మెటీరియల్ ఏదైనా నీకు రీచ్ అయ్యి నువ్వు పంట మీద కొట్టిన దాకా ఈ డేటాని మిస్ కానివద్దు. కావాలంటే మళ్ళీ వాళ్ళు చెప్తారు మా వాళ్ళు, మళ్ళీ నీకు ఆల్రెడీ పెట్టిన పేపర్ మా వాళ్ళ దగ్గర ఉంటుంది కాబట్టి మళ్ళీ ఒక ఫోటో తీసి పెడతారు. ఏ రైతుకి ఏ ఏ కాంపోజిషన్ చెబుతున్నాము, ఏ ఏ సమస్యకి ఏ అప్లికేషన్ చెబుతున్నాము అనేది మా దగ్గర డేటా మొత్తం ఉంటుంది. కాబట్టి నువ్వు భయపడాల్సిన పని లేదు. నీకు తెలియకపోతే కూడా మళ్ళీ అడిగి చేయండి. అంతేగాని ఆయాలు ఏదో విన్నామని చెప్పేసి నీకు ఏది నచ్చితే అది కొట్టేసి పంటని డ్యామేజ్ చేసుకోమాకండి. ప్రతి పనికి మొదలు చివర తెలుసుకోవాలా, ఆ పని ఎలా చేయాలా అనేది మనం చెప్పే సైన్స్ని యాజ్ it ఈస్గా నువ్వు అప్లై చేయాలి. అంతేగాని మొదలు చివర తెలుసుకోకుండా చివరిది మొదలు, మొదలు చివరిది కొడితే తేడాలు వచ్చేస్తాయి. ఇవి మైక్రోబ్సే, మైక్రోబ్స్ అయినా కానీ ప్రతి పనిలోనూ మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. కాబట్టి నువ్వు మంచి విధానాలను అర్థం చేసుకొని మంచి విధానాల ద్వారా నువ్వు పంటను కాపాడుకో. ఆ తర్వాత వీటితో పాటు మనం నిన్న బవేరియా బ్యాసియానా, వర్టిసెలం లకాని, మెటారైజం అనిస్పోలియే, నోమోరియా రైలీ అనే 4 రకాల ఫంగస్ని, వేరు పురుగు, తర్వాత కాండం దొల్చే పురుగులు, మకిల పురుగులు, వీటన్నిటిని కంట్రోల్ చేసుకోవటం కోసం ఇవి చెప్పాము. ఇవి ఒకవేళ నీకు పైన ముడత ఉండి తామర పురుగులు కానీ, ఆ వెనక ముడత కానీ, శనగపచ్చ పురుగు కానీ ఈ 10 రోజుల పాటు వర్షాకాలానికి పంట మీద కూడా అటాక్ అయినట్లయితే పంట మీద కూడా ఇవి స్ప్రే చేసుకోవచ్చు. పంట మీద నుంచి నేల మీద మొక్క మీద పడేటట్టు చూసుకోవచ్చు. దాంతో ఇబ్బంది ఏం లేదు. ఇది స్ప్రే చేసుకోవచ్చు, సాయిల్ అప్లికేషన్ ఇవ్వచ్చు. వీటి వల్ల మొక్కలకి ఏ విధమైన డ్యామేజ్ ఉండదు, ఎర్రబారటం కానీ ఏమి ఉండదు, చాలా బ్రహ్మాండంగా పనిచేస్తాయి. తర్వాత కొంతమంది ఏం చేస్తున్నారంటే, మేము నా దగ్గర వేప కషాయం ఉంది సార్, ఈ మొక్కలు కొట్టే వాటికి వేప కషాయం ఈ బ్యాక్టీరియా ఈ ఫంగస్లతో కలిపి ఇవ్వచ్చు అని అంటే, వేప కషాయం కనుక నువ్వు కలిపినట్లయితే పంట మీద పిచికారీ చేయమాకింది. వేప కషాయం కనుక లిమిటెడ్ ఒక 200 ml లోపల కనుక సాంద్రత నువ్వు ఇచ్చుకునేటట్లయితే ఒక 200 లీటర్ వాటర్కి 200 ml 250 ml వేప కషాయము ఈ ఫంగస్లతో కలిపి కొట్టినప్పుడు మొక్కకి ఏం కాదు. అలా కాకుండా నేను హాఫ్ లీటర్ 1 లీటర్ వేప కషాయము వేరు వ్యవస్థ దగ్గర ఉన్న పురుగులు ఎక్కువగా పోవటానికి నేను ఎక్కువ వాడుకుంటాను, ఈ వేప కషాయాన్ని 1 లీటర్ లీటర్న్నర కలుపుకుంటాను, ఈ ఫంగస్లు కూడా కలుపుకుంటాను అంటే అలా కలుపుకోవచ్చు. కానీ ఆ లీటర్న్నర లీటరు పై చిలుకు కలిపిన వేప కషాయంతో కలిపిన ఈ ఫంగస్ని పంట మీద పిచికారీ చేయరాదు. పిచికారీ చేస్తే ఎండిపోతాయి. వేప కషాయం అనేది 200 ml 250 ml స్థాయికి మించి నువ్వు వేప కషాయం కలిపినప్పుడు అది ఎసిడిక్ నేచర్ కల్పించింది, మొక్క ఆకులు మొత్తం ఎర్రగా అయిపోతాయి. కాబట్టి వేప కషాయం కలపకుండా ఉంటే ఈ 4 లీటర్లు 200 లీటర్లు కలిపి పంట మీద పిచికారీ చేసినా ఏమి కాదు. ఒకవేళ నువ్వు వేప కషాయం కలిపితే 250 ml 200 ml మాత్రమే వేప కషాయం కలపాలి. ఈ 4 ఫంగస్లు కలిపిన తర్వాత అది 200 నుంచి 250 ml కలిపి 200 లీటర్ నీళ్ళలో ఈ 4 పోసేసి పంట మీద భూమికి పిచికారీ చేసుకోవచ్చు. అలా కాకుండా 1 లీటరు లీటర్న్నర నేను వేప కషాయము కలుపుతాను, ఈ 4 ఫంగస్లను కలుపుతాను అని అంటే అలా ఎక్కువ సాంద్రతలో వేప కషాయం కానీ కానుక కషాయం కానీ ఇంకొక ఏ కషాయం అయినా పురుగుని నివారించే ఏ కషాయం అయినా అది పాలేకర్ విధానాల్లో కానీ ఇంకే విధానంలోనైనా కానీ కషాయాలు కనుక కలిపితే ఈ ఫంగస్లతో కలిపి వాడాలన్నప్పుడు భూమికి మాత్రమే ఇవ్వాలి, పంటకి ఇవ్వకూడదు. అలా ఇచ్చినట్లయితే పంట ఎండిపోయే అవకాశం ఉంటుంది. అది అర్థం చేసుకొని దాని ప్రకారం అప్లికేషన్ చేసుకోండి. తర్వాత ఇంకా చాలా మంది రైతులు ఏమంటున్నారంటే, నిన్న వీడియో చూశాను సార్, నిన్న వీడియోలో మీరు పైన కాండం మీద వచ్చే పురుగుల గురించే ఈ మందులు చెప్పారు, మరి వేరు వ్యవస్థ లోపల నులి పురుగులు అవి ఉంటాయి కదా, మరి వాటికి ఇవి పనిచేస్తాయంటే ఇవి పనిచేయవు. నులి పురుగులకి వేరే కల్చర్ ఉంటుంది. నులి పురుగులు ఇప్పుడు నిన్న 10 రోజులు వర్షం పడటం వల్ల నులి పురుగుల వల్ల రాష్ట్ర వ్యాప్తంగా పంటల్లో వచ్చే సమస్యలు ఒక 5% 2% ఉంటుంది. ఈ అధిక వర్షాల వల్ల నులి పురుగుల ఎఫెక్ట్ పెరిగి మొక్కలు చచ్చిపోయేది, పంట చనిపోయేది ఒక 2 నుంచి 3% కంటే ఉండదు. ఈ వర్షాల వల్ల జరిగే డ్యామేజ్ తెగుళ్ళు ఆశించటం 70 నుంచి 80% ఉంటుంది. పైన మకిల సంబంధించిన పురుగులు మొక్కల్ని కట్ చేయటం మాత్రమే 70 నుంచి 80%, 90% సమస్యలు ఉంటాయి. కాబట్టి ఇది పై భాగంలో, భూమి పై భాగంలో జరిగే ప్రతి పెస్ట్ అటాక్ని ఇవి కంట్రోల్ చేస్తాయి. ఇందులో మెటారైజం అనిసిఫోలి అనేది వేరు పురుగును కూడా చంపిద్ది, భూమిలో ఉన్న వేరు పురుగును కూడా ఇది చంపిద్ది. ఇంకా ఈ వేరు పురుగు కాకుండా కాండం పైన సమస్యలు వచ్చే అన్ని పురుగుల్ని ఇవన్నీ చంపేస్తాయి.
అలా కాకుండా వేరుకు బట్టే, రూటుకి బట్టే నులి పురుగులు ఏవైతే ఉన్నాయో అవి ఇవి చంపవు, వాటిని ఇవి చంపవు. ఆ సమస్య 100లో ఒక రైతుకో ఇద్దరు రైతులకు ఉంటుంది. అది హార్టికల్చర్ క్రాప్లోనైనా నార్మల్ క్రాప్స్లోనైనా. అలాంటి సమస్య ఉన్న రైతులు ఫొటోస్ పెట్టినప్పుడైతే అది ఆ సమస్య అయితే దానికి సొల్యూషన్ చెబుతాము. సరే, ఇవి కంట్రోల్ చేస్తాయి అంటున్నారు కదా సార్, రేపు సమస్య రాలేదు, సమస్య లేదు ఇప్పుడు ప్రస్తుతం, భవిష్యత్తులో వచ్చింది, నేను ప్రివెన్షన్గా వాడుకోవచ్చు అంటే వాడుకోవచ్చు. ఏం వాడుకోవాలనంటే మెటారైజం అనిస్ఫోలియే, తర్వాత Paecilomyces lilacinus, Puccinia chlamydosporia, Paecilomyces isaria, ఈ 4 ఫంగస్లను భూమికి ఇలానే 4 ఫంగస్లను తీసుకొని 200 లీటర్ వాటర్లో కలిపి వేరు వ్యవస్థ దగ్గర మొక్క మొదట్లో పోసినట్లయితే నులి పురుగుల సమస్య కూడా నివారించుకోవచ్చు. ఈ అప్లికేషన్ చేసిన వారం రోజులకి అది చేసుకోవచ్చు. కాబట్టి నేను చెప్పిన విషయాలన్నీ రైతులు గమనించి మీ పంటల్లో మీరే శాస్త్రవేత్త, నీ పంట నువ్వే కాపాడుకోవాలి. నేను డైరెక్షన్ చెప్పేవాడినే, నీకు ఈ సమస్య ఉంటే దీనికి సొల్యూషన్ ఇదని చెప్పేవాడినే, కానీ నేను నీ ఫీల్డ్లోకి వచ్చి నీ చేలోకి వచ్చి చూసి సమస్యలు చెప్పను. కాబట్టి నీ సమస్యను నువ్వే అర్థం చేసుకొని మనం పెట్టే వీడియోస్, ఫొటోస్లో వీడియోస్ను ఫాలో అప్ అయ్యి ఏది ముందు చేసుకోవాలి, ఏది వెనక చేసుకోవాలి అనేది నీ నిర్ణయం ప్రకారం నువ్వు అప్లికేషన్స్ చెయ్యి. ఒకవేళ చేసిన తర్వాత ఏదైనా సమస్య క్లియర్ కానప్పుడు ఆల్టర్నేట్ సొల్యూషన్స్ కూడా మన రైతు ప్రయోగశాల నుంచి చెప్పడం జరిగింది. కాబట్టి మనం చెప్పే విషయాలు అర్థం చేసుకొని రైతు మిత్రులు మీ పంటలపై రైతు ప్రయోగశాలకు సంబంధించిన వస్తువులు ఏవైనా కావాల్సి ఉంటే ఈ వీడియోలో చెప్పిన వస్తువులు ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీకు ఈ సబ్జెక్ట్ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి ఇతర వాట్సాప్ గ్రూపుల్లో, ఫేస్బుక్ గ్రూపుల్లో ఈ వీడియోస్ని షేర్ చేయండి. అలానే మీకు ఇంకా ఏదైనా సమస్య అనిపిస్తే ఛానల్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి. రైతు మిత్రులకి ధన్యవాదాలు.